ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు పదిహేనవ తేదీ శుక్రవారం thularasi వారి కోరిక తీరినట్లే మీకు జరగబోయేది ఇదేనండి. మరి ఇంతకీ ఆగస్టు పదిహేనవ తేదీ శుక్రవారం నాడు thularasi వారికి ఉన్నటువంటి కోరిక ఏంటి, ఆ రోజున మీ కోరిక ఏ విధంగా తీరబోతుంది, అసలు ఇంతకు ఆ కోరిక తీరడం వల్ల మీరు ఏ విధంగా సంతోషంగా ఉంటారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో thularasi ఏడవది. చిత్త మూడు నాలుగు పదాలు మరియు స్వాతి నాలుగు పదాలు, విశాఖ మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశికి చెందిన వారవుతారు. తులారాశిలో జన్మించిన వ్యక్తులకు రాబోయే కాలంలో ఆర్థికంగా సానుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మీరు ముందు రోజులో పడ్డ శ్రమకు ఈ సమయంలో ఆర్థికంగా నిలదొక్కునేందుకు అవకాశం ఉంటుంది. దాని ద్వారా మీ ఆర్థిక పరిస్థితి బలంగా మారుతుంది. మీరు ఇప్పటి వరకు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఎక్కువ స్థాయిలో లభించబోతూ ఉంది. అంటే అది ఏ రకంగా అయినా సరేనండి, గతంలో మీరు పడ్డ కష్టానికి వచ్చిన డబ్బుతో ఏదైనా ల్యాండ్ కొన్నట్లయితే అది దానికి వాల్యూ అనేది ఈ సమయంలో మరింత ఎక్కువగా పెరగబోతుంది. అదేవిధంగా ఏదైనా అపార్ట్మెంట్ కొన్నా, ఇల్లు కొన్నా, ఏది కొన్నా కూడా ఈ సమయంలో దాని వాల్యూ అనేది మూడింతలు కాబోతుంది. దానివల్ల ఆర్థికంగా మీ యొక్క పరిస్థితి చాలా స్టేబుల్గా ఉంటుంది. అదృష్టం మిమ్మల్ని తలుపు తట్టిందని చెప్పుకోవచ్చు. ఇక ఇదే సమయంలో ఖర్చులు అదుపులో ఉంటాయి. ఈ సమయంలో విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఏదైతే సాధిస్తారో, ఏదైతే కోరిక ఉంటుందో అది మీకు నెరవేరుతుంది. తులారాశికి చెందిన వారు మీ లైఫ్లో అత్యున్నత స్థానాలను మీరు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు మీ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. మీ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. ఇక తులారాశిలో జన్మించిన వ్యక్తులు విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు డబ్బులను పొదుపు చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తుంటారు. ఇక వీరు ఎక్కువగా వ్యాపారాల్లో బాగా పోటీ చేస్తారు, బాగా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులకు కూడా మీరు ఉన్నత స్థానానికి వెళ్ళగలరు. ఇక మీరు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు బాగా లాభిస్తుంది. ఇక తాతల కాలం నాటి ఆస్తులను నిలబెట్టడానికి మీకు కృషి ఎంతగానో మీరు అనుకునే విధంగా మీ కృషి మీకు హెల్ప్ అవుతుందన్నమాట. మీరు చేసే కృషి ఈ సమయంలో మీకు అన్ని విధాలుగా దేనికి లోటు లేకుండా ఉంటుంది. ఇక తులారాశికి చెందిన వారు విద్యా విషయాలపైన మీకు అత్యంత ఇష్టంతో ఉంటారనమాట. మీరు సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని సైతం సాధిస్తారు. తల్లిదండ్రుల కన్న కలలు నిజం చేస్తారు. ముఖ్యంగా మీరు టెక్నికల్ రంగాలతో ఎవరైతే కరెక్ట్ అయి ఉంటారో వారు ఉన్నత స్థానానికి చేరుకునేందుకు నూటికి నూరు పాళ్ళ అవకాశం ఉంది. ఇక ఈ సమయంలో మీరు మీ యొక్క రహస్య శత్రువులు, అసూయపడే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. పోటీదారులు మిమ్మల్ని మానసికంగా వేధించవచ్చు, కానీ ఓర్పు, జ్ఞానంతో ముందుకు సాగండి. ఉద్యోగాలు మార్చడం లేదా ఉద్యోగ ప్రధాన నిర్ణయాలు, ఉద్యోగం సంబంధించి ఏమేమి ప్రధాన నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. ఇకపోతే తులరాశిలో పుట్టిన వ్యక్తుల జీవితంలో మీరు అనుకోని ఎన్నో మార్పులను చూడడం జరుగుతుందండి. ఇంతకు అవేంటి అంటే, తులరాశిలో పుట్టిన వ్యక్తుల జీవితంలో మీరు అనుకోని సంఘటనలు జరుగుతాయి. అందులో మొదటిది వచ్చేసి, ఈ రాశిలో పుట్టిన వారిలో వివాహమైన వ్యక్తులు భార్యాభర్తలుగా విడివిగా ఉంటున్నట్లయితే ఈ సమయంలో మీరు కలిసేందుకు అవకాశం అనేది ఉంటుంది. మీ మధ్య వచ్చిన మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల ద్వారా మీరు చేసిన తప్పులను తెలుసుకుని మళ్ళీ మీరు ఒక్కటవ్వబోతున్నారు. ఇకపై జీవితంలో ఒక్కటే ఛాన్స్ లేదు అనుకున్న మీ లైఫ్లో అనుకోని యొక్క సంఘటన ఆనందాన్ని నింపుతుంది. దాంతో మీ యొక్క తల్లిదండ్రులు కూడా హాయిగా మనశ్శాంతిగా జీవిస్తారు. మీ భార్యాభర్తల బంధం అనేది మునుపట్ల చాలా చక్కగా హ్యాపీగా సాగిపోతూ ఉంటుంది. ఇకపోతే మరో సంఘటన వచ్చేసి, మీ చిన్ననాటి స్నేహితులు అనుకోకుండా చిన్నతనంలో మీ నుంచి దూరం అన్నట్లయితే అలాంటి వ్యక్తులు మీరు త్వరలోనే కలుసుకోబోతున్నారు. ఇన్నాళ్ళు మీ యొక్క స్నేహితుడిని లేదా మీ స్నేహితురాల్ని ఆ మిస్ చేసుకున్నా అని ఎవరైతే ఈ రాశిలో పుట్టిన వారు బాధపడుతూ ఉంటే అటువంటి వ్యక్తులు త్వరలోనే వారిని మీట్ అవ్వచ్చు, మీట్ అవ్వబోతున్నారు కూడా. ఇక ఎలా కలుస్తారంటే, మీరు ట్రావెల్ చేసేటప్పుడు మీకు మీ ఫ్రెండ్గా ఎదురుపడచ్చు, లేదా మీ పక్కింట్లోకి రెంట్గా రావచ్చు, ఇక లేదంటే ఆఫీస్లో మీ తోటి కొలీగ్ రూపంలో మిమ్మల్ని మీట్ కావచ్చు, లేకపోతే ఫేస్బుక్ ద్వారా మళ్ళీ మీకు పరిచయం కావచ్చు. ఇలా ఏ విధంగా అయినా సరే మీ చిన్ననాటి స్నేహితురాలు లేదా స్నేహితుడిని మీరు కలిసే కలిసేందుకు అవకాశం ఉంటుంది. దాంతో ఒక్కసారిగా మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఒకరిని ఒకరు ఎంతో ఆప్యాయంగా పలకరించుకుంటారు. వారి కలయికతో thularasi వారు మరో ప్రపంచంలోకి వెళ్ళిపోతారని చెప్పుకోవాలి. ఇన్నాళ్ళు మీ లైఫ్ని మిస్ చేసుకున్నందుకు దుఃఖం ఉప్పొంగడంతో ఈ యొక్క రాశి వారికి అంటే ఇన్నేళ్ళ తర్వాత చూడడంతో ఎంతో ప్రేమగా వారిని పలకరించుకోవడం జరుగుతుంది. ఇన్నాళ్ళు మీ ఫ్రెండ్ని మిస్ చేసుకున్నందుకు దుఃఖం ఉప్పొంగడంతో పాటుగా ఆనందంగా కూడా ఉంటుంది thularasi వారికి. ఇక అదేవిధంగా ఆగస్టు పదిహేనవ తేదీ శుక్రవారం thularasi వారికి సంబంధించి మీ జీవితంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆర్థికంగా మీరు సేవింగ్స్ చేసుకున్నట్లయితే మీ జీవితం అనేది కొన్నేళ్ళ వరకు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. లేదు డబ్బు వస్తుంది కదా అని మీరు విచ్చలవిడిగా ఖర్చు పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు రాబోయే రోజుల్లో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడినట్లు అవుతుంది. కాబట్టి thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మీ యొక్క కోరిక తీరాలి అని అంటే కనుక ఖచ్చితంగా మీరు ముందు నుంచే ప్రతి ఒక్కరూ కూడా చాలా అంటే చాలా స్టేబుల్గా, కాన్ఫిడెంట్గా, సెల్ఫ్ రెస్పెక్ట్గా ఉండాలి. ఎప్పుడు కూడా మీ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ని మీరు ఏనాడు ఎప్పుడు కూడా డ్యామేజ్ చేసుకోవద్దు. ఇకపోతే thularasiలో జన్మించిన వారికి ఆర్థిక పరంగా మాత్రం చాలా అంటే చాలా ఫేవరబుల్గా ఉంటుంది. మీరు అనుకున్నవన్నీ కూడా ఈ యొక్క సమయంలో thularasiలో జన్మించిన వ్యక్తులు అన్ని రకాలుగా కూడా thularasi వారు మీరు ఏదైతే అనుకుంటారో అది అన్ని రకాలుగా అంటే అన్ని రంగాల్లోనూ జరిగేందుకు అవకాశం అనేది ఉంటుంది. ఇకపోతే thularasiలో జన్మించిన వ్యక్తులు ఈ సమయంలో చాలా ఆచితూచి అడుగులు వేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా thularasi వారికి ఆర్థికంగా ఎన్నో రకాల ప్రయోజనాలు కలగబోతున్నాయి. అయితే ఆగస్టు పదిహేను తేదీ శుక్రవారం మీ కోరిక ఏ విధంగా తీరబోతుంది? ఇంతగా కోరిక ఏంటి అంటే, ఎవరైతే మీలో ఒక వాహనం అంటే సొంతంగా వాహనం, బైక్ లేదా కారు కొనుగోలు చేయాలని కోరికగా ఉన్నట్లయితే మీకు ఈ సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యులు మీ కోరికను తీర్చబోతున్నారండి. మీరు కోరుకున్న బండి, బైక్ కానీ కారు కానీ మీరు సొంతం చేసుకోబోతున్నారు. దీంతో మీ యొక్క ఆనందానికి అవధులు లేకుండా పోతే చాలా సంతోషంగా ఉంటారు. సో చూసారు కదా thularasi వారు, ఆగస్టు పదిహేనవ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఇంతకీ thularasiలో జన్మించిన వ్యక్తులకి ఈ వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.